మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ఎమ్మెల్యేలుగా గెలిచిన నూట డెబ్బై ఐదు మంది, వీరిలో దాదాపుగా తొంభైకి పైబడి కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు. వారికి శాసనసభలో కానీ నియోజకవర్గాలు కానీ ఏ విధంగా ఉండాలి, చట్టాలు ఏం చెప్తున్నాయి, ఎమ్మెల్యేల పాత్ర ఏంటి, వాటి మీద శిక్షణా తరగతులని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మరి ఇదే సందర్భంలో శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఒక కీలకమైన కామెంట్ చేశారు. మరి అసెంబ్లీలో ఒక ప్రధాన ప్రతిపక్షం ఒకే ఒక పార్టీ వైఎస్ఆర్సీపీ ఉంది. కానీ ప్రతిపక్ష హోదా ఇప్పటివరకు వైఎస్ఆర్సీపీకి రాలేదంటే కేవలం పదకొండు సీట్లు ఉండడం వల్ల పద్దెనిమిది సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. కేవలం పదకొండు సీట్లతో ఉండడం వల్ల ఫ్లోర్ లీడర్గానే జగన్మోహన్ రెడ్డి గారిని టీడీపీ ప్రభుత్వం భావిస్తుంది. మరి శాసనసభలో ఒక పార్టీ, ఒకే ఒక సింగిల్ పార్టీ కాబట్టి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నా, ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నా, నలుగురున్నా ప్రతిపక్షం ఆ పార్టీ అవుతుంది, ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ. ప్రస్తుతం శాసనసభలో వైఎస్ఆర్సీపీ ప్రధాన ప్రతిపక్షంగా టీడీపీ కూటమికి కౌంటర్ చేయనున్నారు. మరి శాసనసభలో పులివెందుల ఎమ్మెల్యే ప్రతిపక్ష నాయకుడి హోదా ఇంకా శాసనసభ ప్రకటించకుండానే మరి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి శాసనసభలో అందరు ఎమ్మెల్యే లాగానే ఒక ఎమ్మెల్యేగా మాట్లాడే అవకాశం ఇస్తాను అని స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చర్చకు దారితీస్తుంది. ఒక ప్రతిపక్ష పార్టీ, మాజీ ముఖ్యమంత్రి, ఒకే ఒక పార్టీ ప్రతిపక్షం ఉంది శాసనసభలో. మరి ఆ పార్టీకి మరి ఆయనే ప్రతిపక్ష నాయకుడు కదా, మరి ఆ హోదాలో ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వాల్సిన సమయం కేటాయించాలి కదా. అది అర్ధగంట, గంట లేదా రెండు గంటల రోజువారీగా ఆ సబ్జెక్టులో శాసనసభలో ప్రవేశపెట్టే ఎజెండాలు ఏమైతే ఉంటాయో వాటి ప్రకారం మరి అంశాల వారీగా అధికార పక్షం లేదంటే శాసనసభ పక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు గారు మాట్లాడాలా, ప్రతిపక్షంగా ఉన్న ఒకే ఒక పార్టీ కాబట్టి ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలతో మాటిస్తారనేది ఆ పార్టీ అంతర్గత విషయం. కానీ అందరు ఎమ్మెల్యేలు లాగానే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మాట్లాడే అవకాశం ఇస్తానని శాసనసభ స్పీకర్ చెప్పడం అంటే మరి దీంతో వైఎస్ఆర్సీపీలో నాయకులందరూ కూడా కొంత మండిపడుతున్నారు. ఒక ప్రధాన మా ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఒకే ఒక పార్టీ కాబట్టి మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన మాట్లాడే అవకాశం శాసనసభలో ఇవ్వకూడదనేది కక్షపూరితంగానే శాసనసభ స్పీకర్ వ్యవహరిస్తున్నారనేది వైఎస్ఆర్సీపీ భావిస్తుంది. మరి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇదే అయ్యన్న పాత్రుడు గారు చాలా కీలక వ్యాఖ్యలు చేసి సంచలనం కలిగించి రాష్ట్రంలో సంచలన నాయకుడిగా ప్రస్తుతం పేరొందారు. మరి అలాంటి వ్యక్తిని శాసనసభలో స్పీకర్గా పెట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏది పడితే అనిపించేలా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి వ్యూహమే శాసనసభ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఎన్నిక ప్రధాన లక్ష్యంగా కనిపిస్తుందనేది అసెంబ్లీ జరిగినప్పుడు లాబీలో పెద్ద చర్చ నడిచింది. చాలామంది శాసనసభ్యులు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడించాలన్నా లేకపోతే మాట్లాడనీయకుండా అడుగుతారన్నా లేదంటే కొంచెం పరుష జాలంతో జగన్మోహన్ రెడ్డి గారిని శాసనసభలో శాసనసభ స్పీకర్ స్థానంలో ఉన్న అయ్యన్న పాత్రుడు గారు మరి ఎలాగైనా అనగదొక్కాలి, లేదంటే పరుష పదజాలాలతో కూడా దూషించే అవకాశం ఉండేలా మరి ఆ అవకాశాన్ని అయ్యన్న పాత్రుడు గారి ద్వారా ఇవ్వాలనేది, అది జగన్మోహన్ రెడ్డి గారిని ఆ విధంగా అనగతొక్కాలనే ప్రయత్నం కూడా మరి శాసనసభ్యులు కూడా చర్చ నడుస్తుంది. అది సాధ్యపడుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభకు వస్తారా? వస్తే కదా ఇవన్నీ జరిగేది. ఆయన నిజంగా వస్తారా? ఇప్పుడు మన శీతాకాల సమావేశాలు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి దాదాపుగా పదిహేను ఇరవై రోజుల పాటు. మరి అప్పుడైనా ఒకసారి శాసనసభకు వస్తారా, లేకపోతే కంటిన్యూగా వచ్చి ఒక ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ తన వాదనని, పార్టీ వాదన వినిపించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారా లేదనేది చర్చ నడుస్తుంది. ఏదేమైనా అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ గారు చేసిన వ్యాఖ్యల వల్ల ఒక విధంగా దుమారం వెలుగుతుంది. ఒక ప్ర ఒక ఎమ్మెల్యేగా అంటే ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక ఎమ్మెల్యేగా ఒక ఈక్వల్ ఎమ్మెల్యే చేసి ఐదు లేకపోతే పది నిమిషాలు లేకపోతే రెండు నిమిషాలు స్పీచ్ ఇచ్చి ఆయనకి అవకాశం కల్పించి అంతకంటే ఎక్కువ మాట్లాడకుండా అడ్డుకుంటాం అనే భావం కలిగించే స్పీకర్ గారి వ్యాఖ్యలు ఉన్నాయనేది వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. మరి భవిష్యత్తులో జరిగే శాసనసభ సమావేశాల్లో మరి పులివెందుల ఎమ్మెల్యే గారికి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత సమయం శాసనసభలో మాట్లాడే అవకాశం కల్పిస్తారో, జగన్ గారు వస్తే ఎంత సమయం మాట్లాడిస్తారు, జగన్ గారు రాకపోతే చర్చే లేదు. శాసనసభలో రావడానికి జగన్ గారి మీద అనేక రకాల రాజకీయ విమర్శలు సంధించి అతన్ని మెంటల్గా టార్చర్ పెట్టి శాసనసభకు వచ్చేలా మైండ్ గేమ్ ఆడే అవకాశం టీడీపీ లేకపోలేదు. ఏదేమైనా ప్రస్తుతం స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు కొద్దిగా రాజకీయపరమైన కామెంట్లు కూడా చేస్తున్నారు అనేది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద చర్చ నడుస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.